సంతకాలు ఏంది అని అడిగాను.
హ్మ్.
నేను బట్టలు ఉతుక్కుంటున్నా.
హ్మ్.
సంతకాలు ఏందమ్మా అంటే ఐక్య సంఘం మీటింగులు జరగట్లేదని ఈ మధ్య మీటింగులు రాయాలంట కొన్ని పేపర్ల మీద, అందుకని ఐక్య సంఘం సంతకాలు పెట్టుకొని రమ్మన్నాడు అందరి చేత.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు చూస్తే నాకు చదవటానికి కళ్ళు అప్పుడు
హ్మ్.
దీనికి రాదులే.
హ్మ్.
బాగాలేవు, అసలు కళ్ళు బాగాలేవు, నేను చదవటానికైనా కనపడదు నాకు సరిగ్గా.
హ్మ్. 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 హ్మ్.
నేను బట్టలు ఉతుక్కుంటున్నా, ఆడికి తెచ్చింది పేపర్లు. తెస్తే ఇదేందమ్మా ఇప్పుడు పేపర్ల మీద ఏమి లేవే అన్నాను నేను. అంటే ఐక్య సంఘం మీటింగ్ అని ఉంది, ఊరిని రాసి ఉంది అంతే, ఇంకేం రాయలేదు. ఏందమ్మా ఉట్టి పేపర్ల మీద సంతకాలు పెట్టుకెళ్తున్నావు అని అంటే సార్ వాళ్ళు రాసుకుంటారంట లెక్క, ఐక్య సంఘం మీటింగులు జరగట్లేదు కదా ఈ మధ్య అని. సరేలే అని పెట్టయ్యా, అంతే నేను పెట్టింది. ఇంకా రెండోదే నాకు తెలీదు.
అమ్మ నా బూతులు తిట్టి తీసిపోతా.
మీరు చదవకుండానే పెట్టారా అన్నది. నువ్వు అట్ట మాట్లాడబాక, అట్లాంటి అబద్ధాలంటే నువ్వు యేసు ప్రభు గుడికి పోయి చర్చిలకు పోయి ప్రార్థన చేస్తావు, నువ్వు పచ్చి అబద్ధాలు ఆడతావు అని రివర్స్ కొట్లాడింది.
హ్మ్.
ఆ అమ్మాయి మీద కొట్లాడింది. సరే ఈ పద్ముండి మీరు కూర్చోండి నేను చెబుతాను, మీరు కూర్చో
ఎవరు? ఏ పద్మ? హ్మ్.
తెలగాలి కాదు అది కూడా వచ్చిందిగా.
హ్మ్. హ్మ్.
మీరు కూర్చోండి నేను చెబుతాను, నేను జరిగిన జరిగినట్టు చెబుతున్నాను అయ్యా, మీరు కూర్చోండి నేను చెబుతాను మాట్లాడతాను అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చుంటాం. నువ్వు ఎన్నెన్నో పిట్టకథలు చెప్పొద్దు, మాకు సమస్య ఈ సంతకాలు, నువ్వు దీని గురించి చెప్పు అంటే నేను దీని గురించేను అన్నీ నేను చెప్పుకుంటా వస్తాను అంది.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఈ మ్యాటర్ ఏడ నుంచి వచ్చింది అంటే ఈ మ్యాటరా, ఈ మ్యాటర్ ఉండే ఉంటుంది అన్నది.
హ్మ్. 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 అంటే మీరు చదివే సంతకాలు చేశారు.
తగులుకున్నా
మీరు చదివే సంతకాలు చేశారన్నారు వాళ్ళు.
ఖచ్చితంగా రియల్గా అంటున్నారు ఆ మాట.
హ్మ్. మరి మీరు చదివే సంతకాలు చేశారు. నేను
అది వాస్తవం కూడా అక్కడ అదే కనపడుతుంది కదా. ఈ మాటలు ఎందుకు పనికొస్తాయి, మాటలు పనికిరావనే బలం వాళ్ళకి కూడా, నువ్వు నీకు చిక్కినట్టే వాళ్ళకి కూడా చిక్కింది.
హ్మ్. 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 నాకేం నేనేం అనలేదులే.
అట్టని కాదమ్మా, నేను పరిస్థితి
నేను ఎవరిని తప్పు పట్టలేదు. ఏం జరిగిందని అడిగాను అంతే. చదివారా లేదని అడిగాను.
అట్టని కాదు, నువ్వే కాదమ్మా, కోర్టు అయినా కూడా అదే వాస్తవం ఉంటుంది గ్యారంటీ.
హ్మ్.
ఆ బలం వాళ్ళకి దొరికిందిగా.
హ్మ్.
ఆ ఏలేం చేపించారు, ఇవాళేమో మీరు నంగల మీరు మ్యాటర్ చదవకుండా పెట్టారా అంటే అప్పుడు వాళ్ళని పిలిపించాం, అందరూ పిలిపించి అందరూ అన్నమాట అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి రాంకిట కోళ్ళు కూడా ఏమ్మాయి అంటే అందరూ తెల్లకాగితం అంటున్నారు, ఆ అమ్మాయి కూడా అన్నది. అన్నాక అప్పుడు అటైతే సారాళ్ళు రాసి ఉంటారు, నేను సారాళ్ళతో మాట్లాడతానంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి పిలిపించు అంటే ఏంటి సారాళ్ళు ఇప్పుడు ఇప్పుడు రమ్మంటే ఎట్టొస్తారు, ఆయన పీడి పోలీసులను తీసుకుని కానీ రాడు అంటే, నువ్వు మా ఇవన్నీ అనవసరం, మాతో సంతకాలు పెట్టించారు, నువ్వు ఖచ్చితంగా పిలిపియాలి. మేము గట్టి కూర్చున్నాం నాగరాజా, మేమైతే ముగ్గురం గట్టి కూర్చున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా అడిగారు.
హ్మ్.
ఇంకా అడిగాము, మేము సారాళ్ళు వస్తారులే పిలిపిస్తాములే అన్నారు.
హ్మ్.
మేమైతే పోరాడుతున్నాం అయ్యా దాని ఈ వదిలిపెట్టకూడదు, ఇవాళ ఇదే వద్దు, రేపు ఇంకోటి కూడా మా మీద ఇట్టాగిట్టాగే
ఎప్పుడు
లాస్ట్కి తెలగాయితాలని చెప్పారు, ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు.
ఏమని?
ఆ సారాళ్ళే రాశారని ఒప్పుకున్నారు.
సార్ వాళ్ళు మీరు తెల్ల కాగితం మీద సంతకం పెడితే వాళ్ళు రాసుకున్నారంటనా?
మరి మీరు చదివే పెట్టారు నంగనాసులు అని అడిగారన్నారు.
అంటే వాళ్ళే ముందు ముందు ఇంక అందరం తగులుకున్నాక నువ్వు ఈ రెండు కళ్ళు కాదు, ఊళ్ళో 11 22 50 కళ్ళు ఉండయి, 50 మంది ఒకే మాట మాట్లాడుతున్నారు అన్నాక అయితే సారాలు రాసుకుని ఉంటారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
సారాలకి ఏం పని, ఆ కాగితం ఇటు మ్యాటర్ అందరికి చదివి వినిపిస్తా, ఇది అందరు చదవాలి అని మొత్తం వివరంగా ఒక్కొక్క పాయింట్ చదివి దాని వివరం చెప్పా.
ఉమ్,
ఇదేంది ఈ పని, ఈ పాయింట్ ఈ కింద సంతకాలు పెట్టిన వాళ్ళే చేశారు అని ఉంది, సారాలు చేశారని లేదు కదా ఆడ అన్న అంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాట గుక్క తిప్పుకోలేకపోద్ది, మళ్ళీ ఏదో ఒకటి మమ్మల్ని కన్విన్స్ చేయాలని చూస్తుంది. మళ్ళీ ఇంకొక పాయింట్ చదివా, ఇది అసలు అంటే ఇది పాత మ్యాటర్లే అంది. పాత మ్యాటర్ అయితే ఇప్పుడు సంతకాలు ఎందుకు పెట్టించారు అన్న. సారాలను పిలిచి మాట్లాడు, అన్నీ సారాలను పిలిపించి మాట్లాడడం, సారాలను పిలిపించి మాట్లాడడం. ఇంకా బుల్లెమ్మ ఏమో నోరెత్తటల్లా, సంతకాలు పెట్టించింది అది. అసలు నాకు ఇది సంబంధమే లేదంటుంది ఈ పద్మ. ఆ బుల్లెమ్మ ఏమో దాన్ని తీసుకొస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుని మమ్మల్ని ఇరికించి ఏంది ఏంది ఆ అలవాట్లు ఏంది, ఆ పనులు ఏంది, ఆ మాటలు ఏంది.
మరి మీరేం ఆలోచన చేశారు?
మేమైతే మేము వదిలిపెట్టము నాగరాజు. మేమైతే నువ్వేమన్నా అనుకో టైం పట్టుద్ది, ఇవాళ ఇంత ఫ్రాడ్ జరిగి నాకు మేము ఎట్టు వదిలిపెడతాంరా? అయితే సంతకాలు పెట్టిన వాళ్ళు అందరూ కూడా ముందుకు రావాలి కదా.
ముందు అసలు పీడి కాడికి పో.
అది మనుషులు అన్నా వెళ్ళాలి. ఇంకా ఇది మాటలతో అయ్యేది కాదు, వాళ్ళు ఫోనులతో అయ్యేది కాదు. ఇప్పుడు ఈ గౌరీ మా డబ్బులు తీసుకుని ఎగ్గొట్టింది, ఆమెను కదిలిస్తే మా మీద కొట్లాడుతుంది, ఇది ఇది అని ఉంది. ఇవన్నీ మేము ఎప్పుడన్నా అన్నామా? అసలు మాకు తెలుసా? ఏమా మీ అందరికి తెలుసా సంతకాలు పెట్టిన వాళ్ళందరికీ అడిగాను నేను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇదెల్లా మనం పెట్టినట్టుంది, ఆడ పీడీ రాసినట్టు లేడు. ఏమన్నా పీడీ సంతకం ఏమన్నా ఉందా ఆడ పద్మ? ఇవన్నీ మా సంతకాలు ఉన్నాయి, మేము చేసినట్టుంది. నువ్వు పీడీ మీద చెబుతావేంటి? ఎట్ట ఒప్పుకుంటాడు పీడీ? ఆట అనుకుంటున్నారా ఇది? ఈ పొదుపు లక్ష్యంలో ఇయ్యనా నేర్పేది? మీ మీద చెప్పండి కలిసి ఆయన పీడీ అంట ఈ గ్రూపుల్ని కాపాడాయనంట. మేమైతే చాలా గట్టి పట్టుదల మీద ఉన్నాము. నేను చెప్పా అన్ని ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి, కోర్టు ఆర్డర్లు అన్నీ ఉన్నాయి, అన్నీ మొత్తం రికార్డు మొత్తం కోర్టుల నుంచే వచ్చినాయి. ఎల్లాటప్పుగా వాడే సొంతంగా ఇచ్చినాయి కాదు. ఇవన్నీ కూడా ఎవిడెన్స్ మొత్తం అన్నీ క్లియర్ కోర్టే క్లియర్ చేసినాక ఇది కాదనేది కాదు. ఈ సంతకాల ప్రూఫ్ అంతా మనమే దీనికి బాధ్యులం అని కూడా ఆయన చెప్పేశారు నాగరాజు. ఒత్తిడి బాగా ప్రెజర్ పెట్టారు.
చేసేది శివపూజ, దూరేదేమో దొమ్మర గుడిసె. అట్టే ఏం తెలియని నంగల్లాగా ఉంటారు. అట్లాంటి వాళ్ళు జనాల జీవితాలతో ఆడుకోవడానికి ముందుంటారు. మరి వాళ్ళ జీవితం అట్లాంటి జీవితం కాదేమో అందరి.